ఒక అడవిలో చిట్టి చీమ ఒకటి ఉండేది. అది బాగా అల్లరి చేసేది. ఒకసారి ఆ చిట్టి చీమకు అడవంతా తిరిగి చూడాలని కోరిక కలిగింది.
నేను అడవంతా తిరిగి చూడాలనుకుంటున్నట్లు అమ్మకు చెప్పనా? వద్దులే. అమ్మ ఈ చుట్టుపక్కల తిరగడానికి ఒంటరిగా వెళ్ళనివ్వదు. ఇంకా అడవంతా చుట్టూ వస్తానంటే ఒప్పుకుంటుందా? ఎవరికి చెప్పకుండా, చడీ చప్పుడు చేయకుండా ఒక్కదాన్నే ఒంటరిగా వెళ్ళిపోతాను. కానీ ఎలా ప్రయాణించాలి? నాకైతే పక్షిలా ఎగరడం రాదు కదా, ఇప్పుడు ఎలా
అనుకుంటూ ఆ చీమ ఆలోచనలో పడింది. ఆ చిట్టి చీమ ఉండే పుట్టపక్కనే ఒక నది పారుతూ ఉంది. ఆ నదిని చూడగానే చీమకు ఒక ఉపాయం తట్టింది. వెంటనే ఒక ఆకును తెంపి నదిలో వేసింది. వేగంగా ఎగిరి దాని మీదకు ఎక్కేసింది. నీటి ప్రవాహంతో పాటు తాను పోవడం మొదలుపెట్టింది. ఆకు అక్కడక్కడ ఒడ్డును చేరుకుంటూ ఉంది. అలా ఒడ్డుకు రాగానే చీమ ఆకు మీద నుండి దిగి కనబడిన జంతువులు, పక్షులు అందరినీ పలుకరించేది.
అరే తాబేలన్నా, ఇంకా స్లో మోషన్ లోనే నడుస్తున్నావా? పరిగెత్తవా?
ఆ నువ్వు ఫాస్ట్గా నడుస్తావు, కానీ మెల్లిగా నడవడంలో కూడా ఒక అందం ఉంది తెలుసా?
నువ్వు చెప్పింది కూడా పాయింటేలే. ఎవరి ప్రత్యేకత వారిది.
Yes.
ఓ కాకి మిత్రమా, ఈ రోజు గాసిప్స్ ఏం లేవా?
లేకేం, నిన్న గద్ద మేడం తన కళ్ళజోడు పెట్టుకోకుండానే ఫ్లై అయిందంట.
ఆహాహా, గద్దకి కళ్ళజోడా? ఎలాగూ దాని కళ్ళు బైనాక్యులర్ లాంటివే కదా.
చీమ అలా అందరినీ పలకరించుకుంటూ అందమైన ప్రదేశాలు చూసుకుంటూ మరలా తిరిగి ఆకు మీదకు చేరేది. అలా నెమ్మదిగా వారం రోజులు గడిచిపోయాయి. దానికి వాళ్ళ అమ్మ గుర్తుకు వచ్చింది.
అమ్మ ఇప్పుడు ఏం చేస్తూ ఉంటుందో? నేను కనిపించలేదని బెంగ పెట్టుకోలేదు కదా. నేను ఇక ఒక్క క్షణం కూడా అమ్మను చూడకుండా ఉండలేను. నేను వెంటనే అమ్మ దగ్గరకు వెళ్ళిపోవాలి.
అది తిరిగి వెనక్కి పోదామంటే ఎలా వెళ్లాలో తెలియలేదు. ఆకు నేలతో పాటు ముందుకే గాని వెనుకకు పోవడం లేదు. నదిలో ఈదాలని చూసింది. కాని నది వేగానికి మరింత వెనకకే కొట్టుకుపోయింది గాని ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోయింది. దాంతో నది వెంబడే ఒడ్డున నడవడం మొదలుపెట్టింది. అలా నడిచి నడిచి కాళ్ళు నొప్పి పెట్టాయే గాని పుట్ట మాత్రం రాలేదు. చీమ ఏం చేయాలో తోచక కన్నీళ్లు పెట్టుకుంది. అంతలో ఆకాశంలో ఎగురుకుంటూ వెళ్తున్న కొంగమ్మ చీమను చూసింది. అది దిగివచ్చి జరిగినదంతా తెలుసుకుంది.
ఏ పనైనా చేసే ముందు కొంచెం ముందు వెనక ఆలోచించాలి. పెద్దవాళ్ళను అడిగి సలహా తీసుకోవాలి. అలా కాకుండా తొందరపడితే ఇలాగే జరుగుతుంది
అని హెచ్చరించింది. ఆ కొంగ చిట్టి చీమను తన వీపు మీదకి ఎక్కించుకుంది. నదీ తీరం వెంబడి వెనక్కిపోతూ తిరిగి పుట్ట దగ్గరికి చేరుకుంది. చిన్న చీమను చూడగానే వాళ్ళమ్మ చాలా సంతోషపడింది. తన పాపను తన వద్దకు తీసుకొచ్చినందుకు కృతజ్ఞతగా కొంగమ్మకు రకరకాల గింజలతో మంచి విందు భోజనం ఏర్పాటు చేసింది. ఒక అడవిలో ఒక పెద్ద సరస్సు ఉండేది. ఆ సరస్సు దగ్గరికి ఎప్పుడూ ఒక బాతు తన పిల్లలతో వచ్చేది. తల్లి బాతు అందులోకి దిగి ఆహారం కోసం వెతుకుతుంటే పిల్లలు మాత్రం ఒడ్డునే నిలబడేవి. అక్కడి నుంచి తల్లి అందించిన ఆహారాన్ని పిల్లలు తినేవి. ఒకరోజు తల్లి బాతు పిల్లల గురించి ఆలోచనలో పడింది.
నా పిల్లలకు నేను ఆహారం సంపాదించి పెడుతున్నాను. రేపన్న నాడు నాకు ఏదైనా కష్టం వస్తే వాటికి ఆహారం ఎవరు పెడతారు?
ఇక చెప్పక తప్పక పిల్లలతో ఇలా అంది.
పిల్లలు, మీరు పెరిగి పెద్దవాళ్ళు అవుతున్నారు. నాతో పాటు సరస్సులోకి దిగి ఆహారం సంపాదించుకోవడం నేర్చుకోండి. అమ్మా, సరస్సులోకి దిగాలంటే నాకు చాలా భయం
అని భయపడుతూ సమాధానమిచ్చింది ఒక పిల్ల.
నువ్వుండగా నేనెందుకు ఆహారం వెతుక్కోవాలమ్మా? ఎలాగో నువ్వు తెస్తున్నావు కదా, ఇక్కడే హాయిగా కూర్చుని తింటాను
అంది మరో పిల్ల. ఈ మాటలు విన్న తల్లి కంగుతింది.
పిల్లలు ఇలాగే ఉంటే చాలా కష్టం. అవి మునుముందు చాలా ఇబ్బందులు పడతాయి. ఎలాగైనా వాటిలో మార్పు తీసుకురావాలి.
వెంటనే వెళ్లి ఇదే విషయాన్ని ఏనుగుతో చెప్పి బాధపడింది తల్లిబాతు.
అయ్యో, ఇది చాలా ఇబ్బందికరమైన సమస్యే. మొక్కై వంగనిది మోనై వంగునా అన్నట్టు వాళ్ళకి మంచి అలవాట్లు, ముఖ్యంగా ఇలాంటి అత్యవసరమైన అలవాట్లు వాళ్ళకి చిన్నప్పుడే తెలియజేయాలి. నువ్వేం బాధపడకు, ఇందుకు నా దగ్గర ఒక ఉపాయం ఉంది.
ఆ ఉపాయం ఏమిటో ఏనుగు వివరించింది. మరుసటి రోజు ఎప్పటిలాగానే పిల్లలను తీసుకుని సరస్సు దగ్గరికి వచ్చింది బాతు. అవి ఒడ్డు మీదే కూర్చుని తల్లి తెచ్చే ఆహారం కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. కాసేపటికి ఒక్కసారిగా పొదల్లోంచి గట్టిగా ఘేంకరిస్తూ బయటికి దూకింది ఏనుగు. ఊహించని ఈ చర్యకి భయపడి సరస్సులోకి దూకేశాయా బాతు పిల్లలు. ముందు కంగారు పడినా తరువాత హాయిగా నీటిలో ఈదాయి. కనిపించిన చిన్న చిన్న పురుగులను, చేప పిల్లల్ని నోటితో అందుకోసాగాయి. దూరం నుంచి వాటిని గమనిస్తున్న తల్లిబాతు చాలా సంతోషించింది.
నేను ఆశించింది నెరవేరింది. నా పిల్లలు ప్రయోజకులు అయ్యారు.
కొంతసేపటికి అవి ఆనందంగా ఈదుకుంటూ తల్లి దగ్గరకు వచ్చాయి.
అమ్మా, ప్రతిరోజు నీతో పాటు మేము సరస్సులోకి దిగుతాము. మేమే నీకు ఆహారాన్ని వెతికి పెడతాం. సరస్సులో విహరించడం కూడా చాలా బాగుందమ్మా. అందుకే ఇన్ని రోజుల నుండి ఒక్కసారి లోపలికి దిగండి అని చెప్తున్నాను. ప్రయత్నం అంటూ చేస్తే అది బాగుంటుందా లేదా అనేది తెలుస్తుంది. ఇక నుంచి నువ్వు చెప్పినట్లే వింటామమ్మా.
తన పిల్లల్లో మార్పు రావడానికి సహాయం చేసిన ఏనుగు మిత్రుడికి తల్లిబాతు కృతజ్ఞతలు తెలుపుకుంది. ఒక అడవిలో ఒక చెట్టుపై ఒక కాకి ఉండేది. అది చాలా అల్లరిది. అందరినీ ఏడిపించి ఆనందించేది. ఆ కాకి గురించి తెలుసు కాబట్టి ఎవ్వరూ దాని జోలికి వెళ్ళేవారు కాదు. అక్కడికి దగ్గరలో మరో చెట్టుపై గూడు కట్టుకుని చిన్న పెట్ట ఒకటి నివసించేది. ఆ పిట్ట చాలా తెలివైనది. అది ఎవరి జోలికి పోకుండా తన ఆహారమేదో తానే సంపాదించుకుని తిని హాయిగా గూటిలో పడుకునేది. ఒకసారి కాకికి ఆ పిట్టని ఏడిపించాలని అనిపించింది. ఒకరోజు పిట్టలేని సమయం చూసి కాకి దాని గూటిలోని ఆహారమంతా తినేసి గూడుని పీకి దూరంగా తీసుకెళ్లి దాచేసింది. సాయంత్రం వేళ తిరిగి వచ్చిన పిట్ట పాపం తన గూడు కనబడక చుట్టుప్రక్కల వెతికి వెతికి అలసిపోయింది. కాకి తనకేమీ తెలియనట్టు మౌనంగా ఉంది. ఇదంతా కాకి పనే అని తెలిసినా అడగడానికి భయపడి ఏమీ చేయలేకపోయిందా చిన్న పిట్ట. దాంతో రాత్రంతా చలికి వణుకుతా బాధపడింది. మరునాడు తన మిత్రులతో కలిసి మళ్లీ గూడు నిర్మించుకుందా పిట్ట. తరువాత అది బాగా ఆలోచించింది.
ఎలాగైనా సరే ఈ దుష్టకాకి బుద్ధి చెప్పాలి
అని అనుకుందది. అదే సమయంలో అక్కడికి దగ్గరలో ఒక ఏనుగు మకాం ఏర్పాటు చేసుకుంది. ఆ ఏనుగు చాలా బలమైనది, పైగా పౌరుషం కలది. దానిని చూడగానే పిట్టకి ఒక ఆలోచన తళుక్కని మెరిసింది. కాకికి పందాలు కాసే పిచ్చి ఎక్కువగా ఉండేది. పక్షులన్నింటి ముందు పిట్ట కాకితో పందెం కాసింది.
నేను ఒకరిని చూపుతాను, నీవు వెనక నుండి రాయితో కొట్టి దొరకకుండా పారిపోవాలి.
ఓస్, అదెంత పని! తప్పించుకుని పారిపోవడంలో నన్ను కొట్టేవాళ్ళు ఈ అడవిలోనే లేరు.
అంటూ విర్రవీగిందా కాకి. పిట్ట కాకికి నడుచుకుంటూ వెళుతున్న ఏనుగును చూపించింది. కాకికి ఏనుగు పౌరుషం గురించి తెలీదు కదా. అది వెనుక నుంచి రాయి తీసుకుని ఒక్కటి పీకింది. అంతే, ఆ దెబ్బకు ఏనుగు తలపై పెద్ద బొడిపె కట్టింది.
ఎవర్రా కొట్టింది?
అంటూ కోపంగా వెనక్కి తిరిగి చూసిందది. కాకి
వే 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 వే,
అంటూ వెక్కిరిస్తూ పారిపోవాలని చూసింది. దాంతో ఆ ఏనుగుకి కోపం నషాలానికంటింది.
కొట్టిందిగాక వెక్కిరించి పారిపోతావా
అంటూ మెరుపు వేగంతో కదిలింది. కళ్ళు మూసి తెరిచేలోగా తొండంతో కాకిని పట్టేసుకుంది.
వేలెడంత లేవు, నన్నే కొడతావా
అంటూ బండకేసి చావబాదింది. ఆ దెబ్బలు భరించలేక కాకి ఒక్కటే అరుపులు. అది చూసి పిట్ట, మిగిలిన పక్షులు కింద మీద పడి పగలబడి నవ్వుకున్నాయి. ఏనుగు కొట్టిన దెబ్బలతో కాకికి బుద్ధి వచ్చింది. ఆ తర్వాత ఇంకెప్పుడు ఎవరి జోలికి వెళ్ళలేదు. ఒకానొక అడవిలో కోతిగాడు చిలుక జోస్యం చెప్పుకుంటూ మంచి పేరు గడించాడు. పేరుతో పాటు సంపద కూడా రావడంతో తిండికి ఎలాంటి లోటు లేకుండా హాయిగా జీవించేవాడు. అయితే ఒకనాడు జోస్యం చెప్పే చిలుక ఎగిరి వెళ్ళిపోయింది. ఊహించని ఈ పరిణామంతో కోతిగాడు పనీపాట లేక ఒక్కసారిగా ఖాళీ అయిపోయాడు. పాపం జోస్యం చెప్పక డబ్బులు రాక పస్తులు ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది.
చిలుక జోస్యం ఓల్డ్ స్టైల్, ఎలుక జోస్యం న్యూ స్టైల్.
ఓరి నాయనోయ్, నన్ను పట్టేసుకున్నావేటే? ఫ్రై చేసుకున్న పప్పులకు నంజేసుకుంటావా ఏటే?
నువ్వు నాకు సాయం చేయాలి.
ఏటది? త్వరగా చెప్పి నన్ను ఇడిచేసే, నేను కలుగులోకి లగెత్తుకుని వెళ్ళిపోతాను. ఆపే ఆపే ఆపే, ఇంకాస్త సేపు వింటే నాకు కన్నీళ్ళు వచ్చేసేలా ఉన్నాయి. ఇప్పుడు నేను ఏటి చేయాలి?
జోస్యం చెప్పాలి.
తెలుగు జోస్యమా? అంతా ఎగరేస్తాను చూడు మరి.
అదంతా నేను మేనేజ్ చేసుకుంటాను.
చిలుకలా? మరి నాకు జోస్యం చెప్పడం రాదు కదా.
నేను నీకు ట్రైనింగ్ ఇస్తాను.
ఇప్పుడల్లా అంత టైం లేదు కానీ నాకు తోచిందేదో నేను చేసేస్తాను, నువ్వు మేనేజ్ చేసేసుకో.
రండి బాబు రండి, రండి బాబు రండి. జంతువులారా, పక్షులారా, కొత్త జోస్యం మొదలెట్టా. చిలుక కాదు, ఈసారి ఎలుక జోస్యం. ఈ ఎలుక మీ భవిష్యత్తు ఫుల్ క్లియర్ గా చెప్తుంది.
ఏంటి, ఎలుక జోస్యం చెప్తుందా? అది ఇంట్లో పండ్లు కొరుకుతుంది గాని దానికి భవిష్యత్ ఏం తెలుసు?
ఓయ్ కొంగమ్మ, ఈ ఎలుక స్పెషల్ ట్రైనింగ్ తీసుకుంది. చిలుక పాత మోడల్, ఇది న్యూ టెక్నాలజీ.
అయ్యా, నా జోషం చెప్పు. ఈసారి నది దగ్గర నాకు నీళ్లు దొరుకుతాయా?
నీకు నీళ్లు దొరుకుతాయి, కాని జాగ్రత్త, ఒక మొసలి నీ మీద కన్నేస్తుంది.
అయ్యో నిజమే, మొసలి ఎప్పుడూ నన్ను వేధిస్తోంది.
నాకు ప్రేమ జోష్యం చెప్పు. నా పెళ్లి కుదురుతుందా?
ఓ, దీనర్థం నీ ప్రేమ కథ మధ్యలోనే తినేసినట్టుంది. అంటే కుదరకపోవచ్చని ఎలుక చెబుతోంది.
నిజమే, ఇప్పటి వరకు నువ్వు ముగ్గురితో ఫ్లాప్ అయ్యావు. నాకు చదువులో భవిష్యత్తు ఎలా ఉంటుందో చెప్పు.
నీకు చదువులో గుడ్ రిజల్ట్స్ వస్తాయి, కానీ నీ దగ్గర ఉన్న సెల్ ఫోన్ వదలకపోతే ఫలితం తగ్గిపోతుంది అంటుంది ఎలుక.
అయ్యో నిజమే, నా మిత్రులు నాకదే చెప్తున్నారు. ఇప్పుడే ఈ సెల్ ఫోన్ని పక్కన పడేస్తాను.
చిలుక జోస్యం స్థానంలో వచ్చిన ఎలుక జోస్యం సూపర్ హిట్ అయింది. ఇక అడవిలో ఎలుకే జ్యోతిష్కుడు. అడవిలోని జంతువులు పక్షులు క్యూలు కట్టి మరీ తమ జాతకం చెప్పించుకోసాగాయి. తన కొత్త ఆలోచన ఫలించినందుకు కోతిగాడు ఎలుకతో కలిసి ఆనందంతో సంబరాలు చేసుకున్నాడు. ఒక అడవిలో కొంగ ఒకటి ఉండేది. అది చాలా మంచిది. అది ఒక పెద్ద చెట్టు కొమ్మపై ఉన్న గూడులో తన స్థావరాన్ని ఏర్పాటు చేసుకుని ఉంటుంది. పగలంతా అడవిలో ఆహారం కోసం తిరిగి సాయంకాలానికి ఇంటికి చేరి తన గూటిలో హాయిగా నిద్రపోయేది. ఒకసారి పెద్ద తుఫాను పట్టుకుంది. ఆ తుఫానికి గట్టిగా గాలి వీచింది. ఉరుములు మెరుపులతో వాన కురిసింది. ఆ హోరు గాలివాన దాటికి కొంగ ఉంటున్న చెట్టు నేలకూలింది. గూడు కొట్టుకుపోయింది. పాపం అది వాన తగ్గే వరకు తడుస్తూ చలికి వణికిపోతూనే ఉంది. వాన తగ్గి వాతావరణం కాస్త మారిన తరువాత కొంగ మళ్లీ గూడు కట్టుకోవడానికి మంచి చెట్టు కోసం వెతకడం ప్రారంభించింది. ఒకచోట పెద్ద పెద్ద కొమ్మలతో గుబురుగా ఉన్న చెట్టు దానికి చాలా బాగా నచ్చేసింది. అక్కడే గూడు కట్టుకోవాలని అనుకుంది. వెంటనే చిన్న చిన్న పుల్లలు ఏరడం మొదలెట్టింది. ఇంతలో మళ్లీ గాలి గట్టిగా వీయడంతో దాని నోటికి పుల్లలు అస్సలు అందడం లేదు. పోనీ గడ్డి తీసుకెళ్దామా అన్నా అదే పరిస్థితి. అప్పుడే అక్కడికి ఒక చిన్న పిచ్చుక ఎగురుకుంటూ వచ్చింది.
కొంగమ్మ, దేనికోసం వెతుకుతున్నావు?
ఈ చెట్టు మీద గూడు కట్టుకోవాలి అనుకుంటున్నాను. అందుకే పుల్లలు గడ్డి ఏరుతున్నాను. కానీ గాలి వల్ల అస్సలు వాటిని పట్టుకోలేకపోతున్నాను.
అవునా, నేనేమైనా సాయం చెయ్యాలా?
ఇంత చిన్నగా ఉన్నావు, నా వల్లే అవ్వట్లేదు. ఇక నువ్వేం చేస్తావు? ఏం వద్దులే.
గూడుకు కావలసిన పుల్లలు ఎలా తీసుకురావాలో నాకు బాగా తెలుసు
అంటూ రివ్వునెగిరిపోయింది పిచ్చుక. ఇక కొంగ పుల్లలు ఏరడానికి ప్రయత్నిస్తూనే ఉంది. అంతలోని పిచ్చుక కొంత గడ్డిని పట్టుకుని వచ్చేసింది.
ఇక్కడ అసలు నోటితో పట్టుకోవడానికి వీల్లేకుండా గాలి వీస్తుంటే ఎక్కడి నుండి తీసుకొచ్చావు?
గాలి బలంగా వీయడంతో ఇక్కడ నుండి కొట్టుకు వెళ్ళిన గడ్డి పక్కనే ఉన్న కొలనులో పడుతుంది. తడిగా ఉన్న గడ్డి కదలదు కదా, అక్కడి నుంచి తీసుకొచ్చాను.
ఇక గూడు మొత్తం పూర్తయ్యే వరకు గడ్డి పుల్లలు తీసుకొచ్చి ఇస్తూనే ఉంది పిచ్చుక.
చిన్నదానివని నీకే పని రాదనుకున్నాను. కానీ కొన్ని పనులు చేయడానికి ఆకారం వయసు కన్నా ఆలోచనే ముఖ్యమని తెలియజేశావు. ఈ కొంగమ్మ అందమైన కొత్త గూడు కట్టుకోవడంలో సహాయపడ్డావు. నీకు చాలా చాలా కృతజ్ఞతలు మిత్రమా.
అంది ఆనందంగా కొంగ. ఆ మాటలకు బుల్లిపిట్ట భలేగా మురిసిపోయింది. ఒకానొక అడవిలో ఓ పెద్ద చెట్టుపై రకరకాల పక్షులు గూళ్ళు కట్టుకుని జీవిస్తున్నాయి. అదే చెట్టుపై కాకి జంట కూడా గూడు కట్టుకుని నివాసం ఉంటున్నది. అయితే మిగతా పక్షులకు ఆ కాకి జంట గూడు నచ్చలేదు. అందులో పుల్లలన్నీ చిందరవందరగా చికాగ్గా ఉన్నాయని, కావు కావు అనే కర్ణ కఠోరమైన అరుపు కూడా భరించలేమని వాటితో స్నేహం చేయడానికి ఇష్టపడలేదు. దాంతో ఆ కాకుల జంట చాలా బాధపడిపోయింది.
ఏమండి, మనం ఇక్కడ ఉండటం ఎవ్వరికీ ఇష్టం లేదు, అందుకే హేళన చేసి మాట్లాడుతున్నారు.
గౌరవం లేని చోట ఉండడం కంటే వేరే చోట వెతుకుతూ వెళ్ళిపోవడమే మంచిది. పద.
ఇక అక్కడ ఉండలేక ఎగురుకుంటూ వెళ్ళిపోయాయి. అడవి పక్కనే ఉన్న వజ్రపుకొండ అనే ఊరికి వలస వెళ్లిపోయిందా జంట. అక్కడ ఓ పూరి గుడిసె ఉంది. దాని పక్కనే ఓ పెద్ద చెట్టు కూడా ఉంది. కాకులు రెండు ఆ చెట్టుపై చేరి పుల్లా పుడకలన్నీ ఏరి ఓ చిన్న గూడు కట్టుకున్నాయి. ఆ చెట్టు మీద అప్పటికే చిలుకలు, పిచ్చుకలు, కొంగలు, కోయిలలు నివాసం ఉంటున్నాయి. ఈ కొత్త జంటను పలకరించాయి.
ఎక్కడి నుంచి వచ్చారు
అని అడిగాయి. ఆ మాత్రం దానికే కాకులు బోలెడు సంబరపడిపోయాయి. అసలు విషయం చెబితే ఇవి కూడా తమతో మాట్లాడవని భయపడి
ఊరు చూడడానికి వచ్చాం
కొద్ది రోజులు ఉండి వెళ్తాం.
అని చెప్పాయి. ఆ చెట్టు కింద పూరి గుడిసెలో ఓ ముసలి అవ్వ ఉండేది.
ఆమె రోజు అన్నం తినగానే మిగిలిన మెతుకులు మురికి కాలువలో పోయకుండా చెట్టు కింద విసిరేది. కొన్ని పక్షులు వచ్చి ఆ మెతుకులు ఏరుకుని తినేవి. కాకుల జంట కూడా ఆహారం దొరికినప్పుడల్లా ఆ మెతుకులు తినేవి. దాంతో కాకులకు ఆ ముసలమ్మ తెగ నచ్చేసింది. రోజు ఆమె గొప్పదనం గురించి చెప్పుకునేవి. ముసలమ్మ నిత్యం కర్రపుల్లలు ఏరుకుని వచ్చి వంట చేయడం చూశాయా కాకులు. ఓ రోజు ముసలి అవ్వ జ్వరంతో బాధపడుతూ కర్రపుల్లలు తెచ్చుకోలేదు. వంట చేయడానికి కర్రపుల్లలు లేక దిగాలుగా కూర్చుని ఉన్న ముసలమ్మను చూసిందా కాకి జంట.
ఏమండి, పాపం ముసలి అవ్వకు ఆరోగ్యం బాగోనట్టుంది, ఏం తినలేదనుకుంటా బాధగా కూర్చుంది.
అవును, పద, వెళ్ళి కొన్ని పొలాలు తెచ్చేద్దాం.
వెంటనే అవి ఎగురుకుంటూ వెళ్లి అడవిలో ఎండు పుల్లలు ఏరి నోటితో కరుచుకుని వచ్చి ముసలమ్మ దగ్గర వేశాయి. ఇలా చాలాసార్లు తిరిగి తిరిగి బోలెడు పుల్లలు తెచ్చిపెట్టాయి. అది చూసి ముసలమ్మ చాలా సంతోషించింది. నెమ్మదిగా లేచి వంట చేసుకుని తిని కొన్ని మెతుకులు ప్రేమగా వాటికి వేసింది. ఆ తర్వాత కాకి జంట ఊళ్ళోకి వెళ్లి మందు బిళ్ళలు కొని తెచ్చి ముసలి అవ్వకు ఇచ్చింది. మందులు వేసుకున్న ముసలమ్మ మరునాటికే మామూలుగా అయింది. కాకి జంట చేసిన సహాయం చూసి మిగిలిన పక్షులు వాటి మంచితనం, సహాయ గుణాన్ని ఎంతో మెచ్చుకున్నాయి. ఆ రోజు నుంచి వాటితో మరింత స్నేహభావంతో మెలగసాగాయి. దీంతో కాకులు ఎంతో ఆనందించాయి.
ఏమండి, మనం ఉన్న చోటు మనకు సంతోషాన్ని ఇవ్వనప్పుడు మనకు ఆనందాన్ని ఇచ్చే చోటు మరో చోట తప్పకుండా ఉంటుందని ఎక్కడో చదివాను. అది నిజమైంది.
ఒక అడవిలో కోతి ఒకటి ఉండేది. అది చాలా తుంటరి అల్లరి కోతి. అది ఎప్పుడు ఎవరికీ సాయపడేది కాదు. ఒకసారి ఆ కోతి మామిడి చెట్టు మీద గంతులు వేస్తుంటే అక్కడికి కుందేలు ఒకటి వచ్చింది.
కోతి బావా, కోతి బావా, చాలా ఆకలిగా ఉంది, నాకు మామిడి పండు ఇయ్యవా?
అబ్బా ఆశ, నేను ఇవ్వను. పండు కావాలంటే చెట్టెక్కి కోసుకో.
నాకు చెట్టు ఎక్కడం వస్తే నిన్నెందుకు అడుగుతాను?
చెట్టు ఎక్కడో రాకుంటే పస్తులు పడుకో, అంతేగాని నేను మాత్రం సాయం చేయను. పోపో ఇక్కడ నుండి.
అబ్బో బడాయి, దీన్ని కాలెరగపోను
అని తిట్టుకుంటూ కుందేలు అక్కడి నుండి వెళ్ళిపోయింది. మళ్ళీ ఒకసారి కోతి దాహం తీర్చుకోవడానికి నది దగ్గరకు వెళ్తే ఒక చిన్న చీమ నదీ ప్రవాహంలో కొట్టుకుపోతూ ఉంది.
కోతి బావా, కోతి బావా, నన్ను కాపాడవా?
నేను నిన్ను ఎలా కాపాడను?
ఏ ఆకో కర్ర ముక్కో విసురు, దాని మీదకెక్కి ఒడ్డుకు చేరిపోతాను.
అబ్బో, ఐడియాలు బానే ఉన్నాయి, కానీ ఈత నేర్చుకుని చావచ్చుగా.
నా చావేదో నేను చస్తాను, కానీ నిన్ను అడిగాను చూడు, నాది బుద్ధి తక్కువ.
చీమ కోతిని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టుకుంది. అలా కోతి గురించి తెలుసు కాబట్టి అడవిలోని పక్షులు జంతువులు దానిని ఎప్పుడూ సాయం అడిగేవి కాదు. ఒకసారి చిట్టి అనే కొంగ వేటగాడి వలలో చిక్కుకుపోయింది. ఆ సమయంలో వేటగాడు అక్కడ లేకపోవడంతో మిగతా కొంగలు దాన్ని ఎలాగైనా కాపాడాలని ఆ వలను కొరకడానికి ప్రయత్నించాయి. కానీ ప్రయోజనం లేకుండా పోయింది.
మిత్రమా, ఈ వలను కొరకడం మా వల్ల కావడం లేదు. సమయానికి ఎలుక కూడా అందుబాటులో లేదు. నిన్ను ఎలా తప్పించాలో అర్థం కావడం లేదు
అంటూ కంగారు పడ్డాయి మిగతా కొంగలు.
ఇలాంటి సందర్భాల్లోనే ధైర్యంగా ఉండాలి. మీరేం భయపడకండి, బయటపడడానికి ఏదో ఒక దారి దొరుకుతుంది
అంది చిట్టి. అప్పుడే అటుగా బడాయి కోతి వస్తూ కనిపించింది.
అదిగో ఆ కోతి ఇటువైపే వస్తుంది, దాన్ని సాయం అడుగుదాం. ఆ కోతి చాలా తింగరది, ఎవ్వరికీ సహాయం చేయదు. ప్రయత్నమైతే చేద్దాం, సాయం అందకపోతే వేరే దారి చూసుకుందాం.
అలాగేనంటూ మిగిలిన కొంగలు మౌనంగా ఉన్నాయి. చిట్టి చాలా తెలివైనదేమో వేగంగా ఒక ఆలోచన చేసింది. దగ్గరకు వచ్చాక కోతితో ఇలా అంది.
కోతి బావా, కోతి బావా, ఈ వల చాలా బరువుగా ఉంది, దీన్ని ఎవ్వరూ ఎత్తలేరు, చివరికి నువ్వు కూడా.
దాంతో కోతికి కోపం వచ్చింది. అహం దెబ్బతింది. పంతం రెట్టింపైంది.
ఏ పిల్లపక్షి, నా వల్ల సాధ్యం కానిది ఏదీ లేదు. నేను ఈ వలను ఎత్తలేకపోవడం ఏంటి? నేనేంటో చూపిస్తాను చూడు.
అంటూ వలను ఆలవోకగా తీసి పక్కన పడేసింది. దాంతో చిట్టి కొంగ తుర్రున ఎగిరి చెట్టు మీద వాలి,
నీ సాయానికి ధన్యవాదాలు కోతి బావా, నిజంగానే నువ్వు బలశాలివి.
అని చెప్పింది. ఆదమరిచి అనవసరంగా దానికి సాయం చేసినందుకు తొంటరి కోతి నాలికరుచుకుంది. ఆపదలో కంగారు పడకుండా సమయస్ఫూర్తితో ప్రాణాలు దక్కించుకున్న చిట్టిని మిగతా కొంగలన్నీ అభినందించాయి.